తెలంగాణలోని ఒక గ్రామానికి దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి మేము వెళ్ళాము. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఏకంగా 5 సంవత్సరాలు ఆ ప్రాంత ప్రజలు రక్షించబడాలని, వారు దేవుణ్ణి తెలుసుకోవాలని వారికి సువార్తను ప్రకటించాము. అక్కడ మాకు ఎటువంటి మందిరాలు లేనేలేవు. ఆ గ్రామంలో ఒక మట్టి రోడ్డు ఉంటే ఆ మట్టి రోడ్డు మీదే పట్టా వేసి అక్కడ నుంచే మేము దేవుణ్ణి ఆరాధించేవాళ్ళం. అక్కడే నిలబడి వారికి సువార్తను ప్రకటించేవాళ్ళం. అలా 3 సంవత్సరాలు వారికి దేవుని వాక్యాన్ని ప్రకటించాం. ఆ గ్రామంలో డ్రైనేజీలు కూడా లేనేలేవు. మున్సిపాలిటీ వాటర్ వస్తే ఆ వాటరు మేము ఆరాధన చేస్తున్న పట్టా మీదకి వచ్చేవి. ఆ పట్టా కొంచెం పక్కకు జరిపి ఆ తేమలోనే కూర్చొని దేవుణ్ణి ఆరాధించేవాళ్ళం. అలా 3 సంవత్సరాలు చేసిన తర్వాత అటు పక్క వీధిలో ఒక సిమెంట్ రోడ్డు పోస్తే ఆ వీధిలో ఒక స్ట్రీట్ లైట్ ఉంటే ఆ స్ట్రీట్ లైట్ కింద కూర్చొని దేవుని వాక్యాన్ని వారికి 2 సంవత్సరాలు ప్రకటించామండి. ఒకరోజు మేము ఆ స్ట్రీట్ లైట్ కింద కూర్చొని దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాం, పాటలు పాడుతూ ఉన్నాం, ఆరాధన జరుగుతూ ఉంది. ఆరాధన జరుగుతూ ఉన్న సమయంలో ఆ ఎదురుగా ఉన్న ఇంట్లో నుంచి ఒక ఆవిడ ఇష్టం వచ్చినట్లు తిడుతూ ఉంది. ఆమె ఎవరినో తిడుతుందిలే అని చెప్పేసి మేము పట్టించుకోకుండా మేము పాటలు పాడుకుంటూ ఉన్నాం. నేను, కొంతమంది సహోదరులు మేమందరం కలిసి పాటలు పాడుతూ ప్రభుని మహింపరుస్తూ ఉన్నాము. ఆమె ఎంత తిట్టినా పట్టించుకోవట్లేదని చెప్పేసి కొంచెం మాకు దగ్గరగా వచ్చి మమ్మల్ని తిట్టడం ప్రారంభించింది. ఆమె ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఇష్టానుసారంగా మాటలంటూ ఉంది. ఆమె ఎవరినో తిడుతుందిలే అని చెప్పేసి మరలా మేము పట్టించుకోకుండా మా పనేదో మేము చేసుకుంటూ వెళుతున్నాం. పాటలు పాడుతూ ఉన్నాం, పాటలు పాడుతూ ఉన్నాం. ఆమె ఒక్కసారిగా డైరెక్ట్గా వచ్చి మమ్మల్ని తిట్టడం ప్రారంభించింది. అప్పుడు మాకు అర్థమైంది ఈవిడ మమ్మల్ని తిడుతుందని చెప్పేసి. ఇక్కడ మీరు అర్జెంటుగా ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, ఇక్కడ మీరు ఆరాధన తీసేయండి, మీరు పాటలు పాడొద్దు, మీరు ఆపండి అని చెప్పేసి అంటూ ఉంది. ఏమైందమ్మా ఏంటి అని చెప్పేసి అంటే, మీరు పాటలు పాడటం నాకు నచ్చట్లేదు, మీరు ఎక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి అంటూ ఉంది. అమ్మ కొద్దిసేపు ఆరాధన చేసుకొని మేము వెళ్ళిపోతామని చెప్పేసి అంటే, ఎంత చెప్పినా మీరు వెళ్ళరా అని చెప్పేసి వేడి వేడి నీళ్లు తీసుకొచ్చి మా మీద పోసింది. వేడి నీళ్ళు పడ్డాయి మా మీద. అయినా సరే ఏమైంది, ఎందుకు అరుస్తున్నావు అని చెప్పేసి అంటే, నువ్వు ఒక పాస్టర్వా, వాళ్ళొక విశ్వాసులా, ఇంకొకసారి నా ఇంటి గుమ్మం ఎదుట నువ్వు ప్రార్థన పెడితే, మా బజార్లో నువ్వు ప్రార్థన పెడితే అసలు నిన్నేం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి ఆవిడ ఇష్టం వచ్చినట్లు మమ్మల్ని తిట్టిందండి. అమ్మా, నీ మీద మాకు ఎటువంటి కోపం లేదు, నువ్వు కూడా మా తల్లి లాంటి దానివి, మేము మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాం, దేవుడు నిన్ను దీవించును గాక. సరే వేరే బజార్లో మేము ప్రార్థన పెట్టుకుంటాం అని చెప్పేసి అంటే, అసలు మీరు ఈ ఊర్లోనే కనపడటానికి వీల్లేదు అని చెప్పేసి ఆవిడ మాకు వార్నింగ్ ఇచ్చిందండి. ఇష్టం వచ్చినట్లు తిట్టింది. నువ్వు ఒక పాస్టర్వే, వీళ్ళు ఒక విశ్వాసులా, నువ్వు అక్కడి నుంచి వచ్చి వాక్యం చెబితే వీళ్ళు ఇక్కడ వినాలే అని చెప్పేసి అంటే, నేనన్నా అలా అనకమ్మా, అలా అనకు, దేవుని వాక్యాన్ని మేము ప్రకటిస్తున్నాం, ఓ పోవయ్యా, ఎవడికి కావాలి నీ దేవుని వాక్యం, అలా అనకు, దేవుడు నిన్ను దీవించును గాక, నేను నిన్ను ప్రేమిస్తున్నా, దేవుడు కూడా నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నిన్ను దీవిస్తున్నాడు గాక అని చెప్పేసి అంటే, ఓ పోవయ్యా, చాలేవయ్యా, నీ దీవెనతోనే నేను బతుకుతున్నానా, నీ దీవెన లేకపోతే ఇక నేను బతకలేనా, ఎవడికి కావాలి నీ బోడి దీవెనలో, ఓ పో ఇంకొకసారి మా వీధిలో గనక నువ్వు ప్రార్థన పెడితే నిన్నేం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్లు తిట్టి భయంకరమైన వార్నింగ్ ఇచ్చింది. మా వీధిలో కనపడితే నిన్నేం చేస్తానో నాకే తెలియదు, ఈసారి నిన్ను కొట్టివ్వటం కూడా జరిగిద్ది అని చెప్పేసి ఆవిడ మాకు చెప్పి అక్కడ రచ్చరచ్చ చేసి వెళ్ళిపోయింది. ఆమె అన్ని తిడుతున్నా కూడా మేము ఒక్క మాట కూడా ఆమెని తిరిగి తిట్టలేదు. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కొత్తగా ప్రార్థనకు వస్తున్నారు. వాళ్ళందరూ చూసి ఆశ్చర్యపోతూ ఉంది, ఆమె ఇన్ని తిడుతున్నా కూడా ఈ పిల్లోళ్ళు ఏంటి ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు అని చెప్పేసి వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. దేవుడు నిన్ను క్షమిస్తాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు అని చెప్పేసి మేము వెళ్ళిపోయాం. నీకు దీవెనలు ఎవరికి కావాలి, పోపో చాలు చేయాలి అని చెప్పేసి ఆవిడ అనుకుంటూ ఉంది. మేము పట్టించుకోకుండా మేము వెళ్ళిపోయాం. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా విశ్వాసులు అంటున్నారు, ఆమె మాటలు పట్టించుకోమాకండి, ఆమె అంతేలేండి అని చెప్పేసి అంటే, ఆమె మాకు తిట్టినందుకు ఎటువంటి కోపం లేదు, ఆవిడ మమ్మల్ని ఎట్లా అన్నందుకు ఎటువంటి బాధ లేదు. ప్రభువే ఆమెను క్షమిస్తున్నాడు కాబట్టి మేమెంతటి వాళ్ళం, ప్రభువే ఆమెను ప్రేమిస్తున్నాడు కాబట్టి మేమెంతటి వాళ్ళం అని చెప్పేసి మేము వెళ్ళిపోయినాం. ఆ వారం, ఆ తర్వాత వారం మేము అక్కడ ప్రార్థన పెట్టలేదు. మరలా ఆ మట్టి రోడ్డు మీదకి వచ్చి అక్కడే పట్టా వేసి ఆ మట్టి రోడ్డు మీదే ఆ వారం దేవుణ్ణి మేము ఆరాధించాం. ఆ తర్వాత వారం కూడా ఆ వీధిలోకి మేము వెళ్లకుండా ఆ మట్టి రోడ్డు మీద మేము దేవుణ్ణి ఆరాధించాం. 2 వారాలు అలా ఆ మట్టి రోడ్డు మీద దేవుణ్ణి మరలా మేము ఆరాధించాం. మూడో వారం ఏం జరిగిందంటే, మమ్మల్ని తిట్టిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆవిడ ఆ ఊరు పెద్ద భార్య. ఆమె మమ్మల్ని తిట్టిన 2 వారాల తర్వాత అక్కడ ప్రార్థన పెడదామని మేము వెళితే, అయ్యా ఈ వారం మీరు ప్రార్థన పెట్టొద్దులే అని చెప్పేసి అంది. ఏమైందమ్మా ఏంటి అని చెప్పేసి అంటే, మొన్న మిమ్మల్ని తిట్టింది కదా, ఆమె భర్త మరణించాడయ్యా. ఏమైంది అని చెప్పేసి అంటే, ఆయన అకస్మాత్తుగా కుప్పకూలిపోయి మరణించాడు. హార్ట్ అటాక్ వచ్చి మరణించాడట. 6 అడుగుల ఆజానుబాహుడు ఆయన, బలిష్ఠుడు, 6 ప్యాక్ బాడీ ఉండిద్ది. అంత బలమైన వ్యక్తి ఒక్కసారిగా కుప్పకూలి మరణించటం అందరినీ ఆశ్చర్యానికి కలిగించింది. మేము ఆ ఊరు వెళ్ళిన తర్వాత అందరూ మమ్మల్ని చూసి భయపడతా ఉన్నారు. పాస్టర్ గారు నా రోజు ఆమె తిట్టింది కాబట్టి ఈరోజు ఈమెకి ఇలా జరిగిందని చెప్పేసి దేవీ సేవకుడిని ఏమన్నా అంటే మాకు కూడా ఏదైనా జరిగిద్దేమోనని చెప్పేసి భయపడి మమ్మల్ని చూసి అందరూ భయపడతా ఉన్నారు. అప్పటి వరకు మమ్మల్ని లెక్క చేయని ఆ వ్యక్తులు ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మమ్మల్ని చూసి భయపడటం ప్రారంభించారండి. తన భర్త చనిపోయిన తర్వాత ఆమెను పరామర్శించడానికి మేము వెళ్ళాం. మేము పరామర్శించి వెళ్ళిపోయిన తర్వాత అందరూ అన్నారట, పాస్టర్ గారిని మీరు తిట్టారు, ఆ రోజు నువ్వు ఎన్ని తిట్లు తిడుతున్నా కూడా పాస్టర్ గారు ఒక్క మాట మాట్లాడకుండా దేవుడు నిన్ను దీవించిన కాక అని చెప్పి వెళ్ళాడు. దేవుడు నిన్ను దీవించిన కాక అని చెప్తే, ఓ పోవయ్యా, చాలా చాలేవయ్యా, నీ బోడి దీవెనలతోనే మేము బ్రతుకుతున్నావా, నీ బోడి దీవెనలు ఎవడకు కావాలయ్యా అని చెప్పేసి ఆవిడ తృణీకరించింది. 2 రోజుల తర్వాత ఏ ప్రాంతానికైతే మమ్మల్ని రావద్దందో, ఎక్కడైతే దేవుని వాక్యాన్ని మీరు చెప్పొద్దు అని చెప్పేసి అందో, ఏ వీధిలోకైతే మీరు వస్తే ఈసారి నేనేం చేస్తానో నాకే తెలియదని చెప్పేసి సవాలు విసిరిందో, అదే వీధిలో అదే ఇంట్లో ఆవిడ లేకుండా పోయిందండి. తన భర్త మరణించిన తర్వాత ఆ ఇంట్లో ఉండడానికి ఆమె భయమేసి ఒంటరిగా ఉండలేక ఆ ఊరిని ఆ ఇంటిని వదిలిపెట్టేసి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయిన తర్వాత మరలా ఆ వీధి లైట్ కిందే మేము వచ్చి అదే ప్రాంతంలో 2 సంవత్సరాలు దేవుణ్ణి మేము ఆరాధించాం. అదే ప్రాంతంలో ఉండి అనేక మందికి మేము సువార్తను ప్రకటించాం. మమ్మల్ని ఆ ప్రదేశంలో ఉండకుండా చేయాలని, అక్కడి నుంచి తరిమివేయాలని చెప్పేసి ఆమె ప్రయత్నించింది. కానీ దేవుడు ఆమెనే ఆ ప్రాంతంలో లేకుండా, ఆ ప్రదేశంలో లేకుండా, ఆ ఇంట్లో లేకుండా శాశ్వతంగా అక్కడి నుంచి తరిమివేశాడు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, దేవుడు పిలిచాడన్న ఒకే ఒక్క కారణంతో సొంత ఊరిని వదిలిపెట్టుకొని, సొంత వారిని వదిలిపెట్టుకొని, తల్లిదండ్రులను వదిలిపెట్టుకొని, రక్త సంబంధికులను వదిలిపెట్టుకొని, చేస్తున్న ఉద్యోగాలను సైతం వదిలిపెట్టుకొని, నా అనుకున్న వారిని అందరినీ వదిలిపెట్టుకొని, పేగు బంధాలను తెంచుకొని తమది కాని ఒక ప్రదేశానికి వచ్చి ఆ ప్రాంతంలో సువార్త ప్రకటిస్తూ, ఆ ప్రాంత ప్రజలు రక్షించబడాలి, వారు నశించిపోకూడదని భారంతో సువార్త ప్రకటిస్తూ, యేసుక్రీస్తు ప్రభువునే ప్రాణముగా, ఆత్మల రక్షణయే ధ్యేయంగా చేసుకుని వారికి సువార్త ప్రకటిస్తున్న సేవకులను ఇష్టమొచ్చినట్లు తిడుతూ, ఇష్టమొచ్చినట్లు మాటలంటూ, ఇష్టానుసారంగా బాధ పెడుతూ, సువార్త ప్రకటనను అడ్డగిస్తూ, సువార్త ప్రకటిస్తున్నదే స్త్రీలను కూడా చూడకుండా విచక్షణ రహితంగా వారి ఎడల ప్రవర్తిస్తూ, సువార్త ప్రకటనను అడ్డుకొని మేమేదో గొప్ప కార్యం చేస్తున్నామని విర్రవీగుతున్న వారులారా, అది మీకు ఎంత మాత్రము క్షేమము కానే కాదు. అది మీకు కాదు, మీ పిల్లలకు మీ కుటుంబాలకు కూడా క్షేమము కానే కాదు. ఈ భూమి పుట్టింది మొదలుకొని ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన యెహోవా జోలికొచ్చి, ఆయన సేవకుల జోలికొచ్చి, ఈ భూమి మీద ఒక నరుడు సంతోషంగా, సమాధానంగా, నెమ్మదిగా బ్రతికి బట్టగట్టినట్లు చరిత్రలో ఎన్నడూ కూడా లేనే లేదు. ఈరోజు ఎంతమంది లేరు సేవకుడని కూడా చూడకుండా ఇష్టానుసారంగా మాట్లాడే వ్యక్తులు, సేవకుడని కూడా చూడకుండా వారిని బాధ పెట్టే వ్యక్తులు ఎంతమంది లేరు. సేవకుడని కూడా చూడకుండా వారి గురించి అక్కన పక్కన ప్రతి ఇంటికి వెళ్ళి చెడుగా ప్రచారం చేసే వ్యక్తులు ఎంతమంది లేరు. సేవకుడని కూడా చూడకుండా వారి మీద నిందలు వేసే వ్యక్తులు ఎంతమంది లేరు. సేవకుడని కూడా చూడకుండా వారికి వార్నింగ్లు ఇచ్చే వ్యక్తులు ఎంతమంది లేరండి. నాకు తెలిసిన ఒక సేవకుడు ఉండేవాడు. యేసు క్రీస్తు ప్రభు పిలిచాడు అన్న ఒక్క కారణంతోనే చేస్తున్న ఉద్యోగాన్ని వదిలిపెట్టి, తన సొంత ఇంటిని వదిలిపెట్టి, తన తల్లిదండ్రులను వదిలిపెట్టి ఒక మారుమూల గ్రామంలో దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉండేవాడు. ఆ ఊర్లో వారికి ఇల్లు కూడా లేదు. ఎవరో ఒక పాకిస్తే ఆ పాకలో నివాసం వండుకుంటూ తను తన భార్య సువార్త ప్రకటిస్తూ ఉండేవాడు. అయితే ఆ ఊర్లో ఉన్న ఒక వ్యక్తి తరచూ పాస్టర్ గారిని ఇబ్బందులు పెట్టేవాడు. ఆ పాస్టర్ గారు వైట్ షర్ట్ వేసుకొని వస్తే ఈ వ్యక్తి పాన్ పరాకులు నమిలి ఆ పాస్టర్ గారు వైట్ షర్ట్ మీద ఊసి ఆ పాస్టర్ గారు వైట్ షర్ట్ అంతా కూడా పాడు చేసేవాడు. ఈ వ్యక్తి లారీ డ్రైవర్.
ఏదో ఒక సాకుతో పాస్టర్ గారిని ఇబ్బందులు పెడుతూనే ఉండేవాడు. ఆయన ఆ ఊరు నుంచి వెళ్ళిపోవాలని నానా టార్చర్ చేశాడండి ఆ వ్యక్తి. ఎన్నోసార్లు కొట్టడానికి వెళ్ళాడు. పరిగెత్తుకుంటూ వచ్చి ఎగిరి తన్నేవాడు ఆ పాస్టర్ గారిని, ఎగిరెగిరి తన్నేవాడు. లారీకి వెళ్తే ఆ వ్యక్తికి యాక్సిడెంట్ అయి 2 కాళ్ళు పోయినాయి. జీవితంలో ఎన్నడూ ఎగరకుండా చేశాడు. ఎగిరెగిరి తంతవా నా సేవకుణ్ణి, జీవితంలో నిన్ను ఎన్నడూ ఎగరకుండా చేస్తా, నేల మట్టుకు నిన్ను అణిచివేస్తానని చెప్పేసి 2 కాళ్ళు పోయినాయి. నేను అభిషేకించిన వారిని ముట్టితే నా కనుగుడ్డును ముట్టినట్టే అని చెప్పేసి దేవుడు అన్నాడండి. నువ్వు సేవకుల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే వాళ్ళు నిన్నేమి అనకపోవచ్చు. వారిని బాధ పెడుతూ, వారిని గాయపరుస్తూ, వారి గురించి చెడుగా ప్రచారం చేస్తూ, వారి పరువు తీస్తూ, వారిని బజారుకేర్చాలని చూస్తూ, వారిని చూసిన ప్రతిసారి నువ్వు ఉమ్ములు పూస్తూ ఉంటే వారు నిన్నేమి అనకపోవచ్చు. కానీ జీవంగల దేవుని చేతుల్లో పడుట బహు భయంకరం. మేం కొడితే మామూలుగా చిన్న దెబ్బ కొడతాం, కానీ మా దేవుడు కొడితే చావు దెబ్బ కొడతాడు. సేవకుడు ప్రతిదీ దేవునికి అప్పచెప్తాడు. ప్రతిదీ దేవుడే చూసుకుంటాడులే అని చెప్పేసి మేము దేవునికి అప్పగిస్తాం. కానీ దేవుడు కొడితే జీవితంలో ఎన్నడూ లేవకుండా కొడతాడు. ఈరోజు చాలామందికి సులకన చేస్తున్న ఉద్యోగాలను, ఉన్న ఊరిని, కన్నవారిని వదిలిపెట్టుకొని నీ ఊరు వచ్చింది నువ్వేదో ఇస్తే తీసుకొని సుఖంగా సంతోషంగా బ్రతకాలని కానే కాదు, నీ ఆత్మ రక్షించబడాలని, నీవు నిత్య నరకానికి పాత్రుడు కాకూడదన్న ఉద్దేశంతోనే సొంత ప్రదేశాలను, సొంత వారిని, కన్నవారిని సైతం వదిలిపెట్టుకొని సేవకులు వచ్చి సువార్త ప్రకటిస్తూ ఉన్నది నీకోసమే. వీడిని పట్టుకొని నడి రోడ్డు మీద పడేసి కొట్టినా కూడా అడ్డుకోవడానికి ఎవడు రానే రాడు అని చెప్పేసి ఇష్టానుసారంగా సేవకుడు ఎడల నువ్వు ప్రవర్తిస్తూ ఉన్నావా? నానా మాటలు అన్నా కూడా అడిగే దిక్కెవరూ లేరని చెప్పేసి ఇష్టం వచ్చినట్లు సేవకుడు అంటే నోరు పారేసుకుంటూ ఉన్నావా? అది నీకు మంచిది కానే కాదు. సమస్తాన్ని వదిలిపెట్టుకొని వచ్చాడు ఒంటరివాడు అని చెప్పేసి చులకనగా చూస్తూ ఉన్నావా? ఎన్ని తిట్టినా ఎన్ని మాటలన్నా అడిగే దిక్కెవరూ లేరు అని చెప్పేసి చులకనగా చూస్తూ ఉన్నావా? నా ఇష్టం వచ్చినట్లు అంట, నా ఇష్టం వచ్చినట్లు చేస్తా, నా ఇష్టం వచ్చినట్లు మాట్లాడతా, అడగటానికి నీకు దిక్కున్న చోట చెప్పుకో అని చెప్పేసి విర్రవీగుతూ ఉన్నావా? అయితే గుర్తుపెట్టుకో, అది నీకు నీ కుటుంబానికి మంచిది కానే కాదు. మా ఇంట్లో వద్దన్నా సరే, మా తల్లిదండ్రులు వద్దన్నా సరే, చీకట్లో ఎందుకు పోతున్నారు, వద్దు, అంత దూరం చీకట్లో ప్రయాణం చేయాల్సిన అవసరం లేనే లేదు అని నా తల్లిదండ్రులు చెప్తున్నా సరే వినకుండా వారికి దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి వారానికి 2 సార్లు మేము వెళ్ళేవాళ్ళం అండి. అంత ప్రయాసపడి కష్టపడి మేము వెళ్తూ ఉంటే ఆమె మా ఎడల ప్రవర్తించిన తీరు దేవునికి నచ్చలా. మేమేమనలేదు, దేవుడు నిన్ను దీవించనుగా కాని అన్నాం. కానీ దేవుడు ఆమెను వదిలిపెట్టలేదు. మేమేమి అనమండి, ప్రతిదీ దేవునికి అప్పగిస్తాం. దేవుడే సమస్తానికి న్యాయము తీర్చువాడు, దేవుడే నీతి న్యాయములు జరిగించువాడు, ఒకరిని హెచ్చించువాడు, ఒకరిని అణిచివేయవాడు, ఒకరికి తీర్పు తీర్చువాడు కూడా ఆయనే. మీరు సేవకులకు సహకరించకపోయినా పర్వాలేదు, వారిని ప్రేమించకపోయినా పర్వాలేదు, వారిని ఇబ్బంది పెట్టకుండా ఉంటే మంచిది. మరల మరలా చెప్తున్నా, మీకు చేతులు ఎత్తి దండం పెడతా, నీ సేవకుడు కన్నీరు గారిస్తే అది నీకు నీ కుటుంబానికి క్షేమము కానే కాదు. సేవకుని ఏడిపించొద్దండి, వీలైతే సహకరించండి, ప్రేమించండి.
అది కాని పక్షంలో మీ పని మీరు చేసుకోండి. అంతేగాని వారికి ఎవరూ లేరని చెప్పేసి వారి ఎడల ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే దేవుడు ఊరుకోడు. జాగ్రత్త.